కెమికల్ యాడ్.
హ్మ్.
మనం తీసుకున్నది కెమికలే కాబట్టి మనకి ఎక్కడ కూడా బయట న్యాచురల్ తయారు చేసిన ఫుడ్ లేదు, కానీ మన దగ్గర ఉంటాం.
అవునండి.
మనం ఇది తినే ఫుడ్డే, ఇది ఫుడ్డే కాబట్టి మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటంటే మంచి ఎయిర్, మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం కోసం సప్లిమెంట్స్ తయారు చేయబడ్డాయి.
హ్మ్.
బిజినెస్ కోసం ప్రొడక్ట్ తయారు చేయలేదు. ఓకే, ప్రొడక్ట్ అడ్డు పెట్టుకోలేదు.
ఆరోగ్యం కోసం.
ఒక బిజినెస్ కోసం జనాలకు ప్రొడక్ట్ అవసరం అని చెప్పేసి ప్రొడక్ట్ తయారు చేస్తుంది మన కంపెనీ. బిజినెస్ అవసరం కదండి. ఓకే, ఇది వాటర్ ఫిల్టర్. దీంట్లో నేను నాలుగు ఫిల్టర్లు ఉంటాయి, అన్ని కాఫీ ఫిల్టర్ ఉంటాయి. ఓన్లీ అయిన తర్వాత వాటర్ వస్తుంటుంది.
ఇటు
బయట దానికి మన దానికి తేడా ఏంటంటే మనది రీఫ్రెష్ పట్టుకున్నప్పుడు మళ్ళీ రీఫ్రెష్ అయ్యి వస్తుంటుంది వాటర్. అంటే అన్నీ అడుగుతుంటారు కాబట్టి. ఓకే అండి. ఇలా జగ్గులు కూడా అంటే మన దగ్గర
క్యారీ చేయడానికి జగ్గులా ఇచ్చారు.
జగ్ కూడా ఉంది, వాటర్ జగ్.
హ్మ్. హ్మ్.
దీంట్లో డెమో కూడా ఉంటుంది. యూట్యూబ్లోకి వెళ్ళిపోతే దానికి డెమో కూడా చూపిస్తారు.
హ్మ్.
ఓకే అండి. అంటే రెండు మూడు డెమోలు చూసి చూపిస్తారు ఇది మీకు.
ఇదొద్దు, మొత్తం ఈ సాధనాలన్నీ తీసావా? ఇక్కడ నుంచో.
ఓకే అండి.
హ్మ్.
ఇది చూడండి, ఇది కాంబోయిటిక్ హెవీ గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి, గ్యాస్ పెయిన్ తోటి బాగా లోపల పెయిన్ వచ్చేస్తుంది అంటే అంటారు కదా, వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. ఆహా!
ఓకే అండి.
అవును.
ఇది సీ బుక్తారు, హై ఇమ్యూనిటీ పవర్ అనమాట. అంటే స్పిల్ కన్నా పది రెట్లు ఎక్కువ ఉంటుంది దీంట్లో ఇమ్యూనిటీ.
హుహు.
అంటే యుద్ధం టైంలో ఆర్మీ వాళ్ళకి వెళ్ళడానికి ఓన్లీ ఒక మంచులోనే పండుతుంది ఇది ఫ్రూట్.
హ్మ్. హ్మ్.
మంచులో పండే ఫ్రూట్, విటమిన్స్ మినరల్స్ అన్నీ వచ్చేస్తాయి. స్పిల్లోనే ఇది సేమే, కానీ ఇది కాస్ట్ ఎక్కువ, ఇది కాస్ట్ తక్కువ.
హ్మ్.
ఇది థౌజండ్, అది త్రీ ఫిఫ్టీ, త్రీ సిక్స్టీ.
హ్మ్.
ఓకే అండి. ఇది క్రిల్, ఇది నాన్ వెజ్ క్యాప్సూల్.
ఆహా!
ఇవన్నీ వెజ్ క్యాప్సూల్, ఇది నాన్ వెజ్.
హ్మ్.
ఒక రొయ్యి పిల్ల నుంచి తయారు చేశారు. క్రిల్ అనే ఒక రొయ్యి నుంచి, ఒక తల, ఒక రొయ్యి తల నుంచి తయారు చేశారు ఇది.
హ్మ్.
ఏదైతే ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో జనాలకి, చాలా మందికి కాళ్ళు లాగేస్తుందండి, మెల్ల లాగేస్తుందండి, నర లాగేస్తుందండి, బ్లడ్ క్లాట్ అయిపోయింది, బ్రెయిన్ లో ఫిట్స్ వచ్చేస్తుంది, పడిపోతున్నారు.
హ్మ్. ఆ!
ఓకే అండి. ఆ పారాలసిస్ స్ట్రోక్ వచ్చేస్తుంది, కాళ్ళు చేయి పడిపోయిన మంచి మంది ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తాం, వాళ్ళకి పనిచేస్తుంది.
హ్మ్.
పిల్లలకి కూడా ఫ్యూచర్లో ముందే వాడుకుంటే కనుక ఫ్యూచర్లోని మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. నెక్స్ట్ ఇది సేమ్ డే మినరల్ డ్రాప్స్. ఇప్పుడు ఏదైతే మనం ఫిల్టర్ వాటర్ తెచ్చుకున్నామో ఆ వాటర్లో ఒక ఐదు డ్రాపులు లీటర్కి కలుపుకొని తాగితే మనకి విటమిన్స్ మినరల్స్ బాడీకి అంతే.
హ్మ్. ఈ డ్రాప్స్. హ్మ్. హ్మ్.
ఓకే. చర్మవ్యాధులు ఉన్న వాళ్ళు తాగితే వెంటనే రికవర్ రికవర్ వచ్చేస్తుంది.
హ్మ్.
చర్మవ్యాధులు చాలా మందికి సర్వీస్ అన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది.
హ్మ్.
ఇది మల్టీ విటమిన్ గమ్మీస్.
హ్మ్.
అంటే బయట విటమిన్స్ కోసం బి కాంప్లెక్స్ తీసుకుంటారు.
హ్మ్.
మల్టీ విటమిన్ గమ్మీస్ అంతా మన దగ్గర చాక్లెట్ టైప్లో ఉంటాయి, జెల్లీస్
హ్మ్. చప్పరించడం.
చప్పరించడానికి జెల్లీ టైప్లో ఉంటాయి.
హ్మ్.
ఇది ఎనర్జీ బూస్ట్. కొంతమందికి సెక్సువల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, స్ట్రెస్ ఎక్కువైపోయిన వాళ్ళకి, ఇప్పుడు బాగా డ్యూటీ చేశారు వాళ్ళకి పది మంది అలాగ అడగడం, వాళ్ళు ఫోన్ చేయడం చేయడం స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటుంది కదా, అంటే టెన్షన్స్ ఎక్కువైపోతాయి కదా, వాళ్ళకి మాత్రం చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకే అండి, ఎనర్జీ బూస్ట్. ఇది స్ప్రేలు, మనం విటమిన్ సి అయితే మన క్యాప్సూల్ ఉన్నాయి కదా మన దగ్గర, ఆమ్ల క్యాప్సూల్ కానీ అది కాకుండా డైరెక్ట్గా నాలుగు కింద కొట్టుకుని బయటికి అబ్జర్వేషన్ బేగ్ అయిపోతుంది.
హ్మ్. ఆ! ఆ! అది ఆయాసం అవి రాకుండా ఉంటుంది కదండీ!
ఇవి స్ప్రేలు.
అది స్ప్రే చేస్తుంటే.
స్ప్రే అంటే కొన్ని కొన్ని వాటికి కొన్ని విటమిన్ బి ట్వెల్వ్ డిఫిషియన్సీ ఉన్న వారికి వాడడానికి అనమాట.
ఆహా! అలా.
ఇక్కడ నుంచి ఇది స్పిర్లోనా, మొన్న మీరు అడిగారు కదా, ఒక నాచు మొక్క నుంచి తయారు చేయబడింది.
హ్మ్. హ్మ్. స్ప్రే.
ఇది తాబేలు తినే ఫుడ్. అంటే జీవరాశుల్లో అతి ఎక్కువ కాలం బతికేది ఏంటంటే తాబేలు ఉంటాయి.
టాబ్లెట్.
ఓకే అండి, అది నూట యాభై సంవత్సరాల నుంచి ఆరు వందల సంవత్సరాల దాకా బతుకుతుంది.
హ్మ్.
ఓన్లీ నాచు మాత్రమే తింటుంది, వేరేది ఏం తింటుంది.
హ్మ్.
ఓకే అండి, అంటే దీంట్లో ఏటేటి ఉన్నాయంటే మనం వంద గ్రాములు మాంసం, వంద గ్రాములు మటను, రొయ్యలు, ఫిష్ ఇవన్నీ తీసుకొని కూరగాయలన్నీ కూడా మొత్తం ఆల్ ఇంగ్రీడియంట్స్ మొత్తం టోటల్ వెజ్ నాన్ వెజ్, ఓ రెండు గ్లాసులు పాలు, ఒక నిమ్మకాయ ఎంత అన్ని తీసుకుంటే బాడీకి ఎన్ని అయితే విటమిన్స్ మినరల్స్ అంతాయో అంత అలాంటి ఫుడ్ అనమాట. అన్నీ కూడా మన బాడీకి వచ్చేస్తాయి.
హ్మ్.
మూడు పాయింట్లు రక్తం పెరుగుతుంది, గర్భసంధానికి ప్రాబ్లం రాదు, హిమోగ్లోబిన్ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకే అండి, కళ్ళు బాగా కనిపిస్తాయి.
హ్మ్.
Next aloe vera గ్యాస్ట్రిక్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు చాలా మందికి తిన్నది అరగకపోవడం కానీ, పుల్లటి తేనుపు, అజీర్ణం, అజీర్తి, ఓకే అండి, గ్యాస్ ఫార్మింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, గొంతు మంట వచ్చేస్తూ ఉంటుంది, గొంతులో అగ్గి వచ్చేసినట్టు ఉంటుంది కదా, ఒక క్యాప్సూల్ వేసుకుని వాటర్ తాగితే కవర్ అయిపోతుంది అలోవెరా క్యాప్సూల్.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనా. నెక్స్ట్ అలోవెరా నార్మల్గా తీసుకుంటే విటమిన్ సి, ఇది
ఈ రెండు కాంబినేషన్.
కాంబినేషన్. రెండు తీసుకుంటే గ్యాస్ట్రిక్తో పాటు ఎయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోతుంది.
హ్మ్.
చాలా మందికి మనకి ఎయిర్ ఊడిపోతూ ఉంటుంది కదా, ఇప్పుడు లేడీస్ చాలా మంది ప్రాబ్లం ఉంది, లేడీస్ అండ్ బాయ్స్ అని కాదు అందరికీ ఊడిపోతుంది, కెమికల్ ప్రాబ్లం.
అవునండి. అవునండి. ఇప్పుడు అదే ప్రాబ్లమ్ లేడీస్‌కి.
ఓకే అండి, బండి మీద తింటాను నాకు కూడా ఊడిపోయింది, కారు ఎక్కైనా అవ్వలేదు కానీ అంటే డస్ట్ కండి.
<chuckles> అదేనండి.
ఓకే అండి, ఇది నూనె. నూనె అంటే నూనెకి ఒక అబ్రివేషన్ ఉంది, no operation no injection, Abdul Kalam గారు పెట్టారు.
హ్మ్.
అదైతే ఇక్కడ పెట్టారు మనం, అంటే అమ్మగారికి అర్థం చెప్తున్నాను.
పెట్టి చూపించద్దు. చూపించు.
ఓకేనా,
హ్మ్.
కూర్చోండి రాజు. నూనె అంటే మెరిండా సిట్రికోల్ అని చెప్పి ఫ్రూట్.
హుహు.
ఇప్పుడు జనాలకి ఏదైతే ఫాస్ట్గా క్యాన్సర్ వచ్చేస్తుందో క్యాన్సర్ కణాలని ఇది అదుపు చేస్తూ ఉంటుంది.
అవును.
లోపల క్యాన్సర్ కణాలని చంపేస్తూ ఉంటుంది, గుడ్ కణాలని మంచి కణాలను ఉత్పత్తి చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భోజనానికి గంట ముందు వేసుకోవాలి, ఐదు రోజులు వేయాలి, ఒక రెండు రోజులు ఆపేయాలి. ఎవరికైనా నూనె ఇస్తారు కదా, నూనె ఎవరికి ఇవ్వచ్చు అంటే బాగా సన్నంగా ఉంటారు వాళ్ళు, ఎంత తిన్నా ఎదగట్లేదండి, ఎంత తిన్నా ఎలాగ ఉన్నారు అని అంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వాలి నూనె.
హ్మ్. హ్మ్. ఆ!
స్పిల్లోనే ఇవ్వాలి, ప్రోటీన్ పౌడర్ చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది.
హ్మ్.
ఇంకా బ్లడ్ లేదనుకోండి పోలికేర్ అనే ఐరన్ క్యాప్సూల్స్ మీకు చూపిస్తాను, అంటే మీకు తెలియాలని అన్ని చెప్తున్నాను ప్రొడక్ట్స్.
హ్మ్.
ఒక ఇది కొలెస్ట్రాల్ క్యాప్సూల్స్ ఎలాంటి పిల్లలకి తరచూ నీరసాన్ని వస్తూ ఉన్నాయి కదా, వీళ్ళకి బోన్స్ అవి బాగా ఎదుగుతూ ఉంటాయి.
హ్మ్.
నాటో మురిపాలని తయారు చేశారు, దూడ పుట్టిన రెండు మూడు గంటలు తయారు చేస్తారు మన క్యాప్సూల్ నాటో మురిపాల నుంచి.
హుహు. హ్మ్.
ఓకే, ఇది ఫ్లాక్స్.
హ్మ్.
ఇది మనం లేడీస్ వాడాలి, బాయ్స్ వాడాలి. ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని ఒక క్యాప్సూల్ వేసుకోవాలి, స్పిల్లోనే ఒకటి ఇది ఒకటి.
హుహు.
ఎందుకు వేసుకోవాలంటే ఇప్పుడు చాలా మందికి హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తుంది, రెండో గడ్డ వచ్చి క్యాన్సర్ వచ్చేస్తుంది లేడీస్కి, చాలా ప్రాబ్లం ఉంది.
హ్మ్.
కళ్ళు బాగా కనిపిస్తాయి, కిడ్నీ ప్రాబ్లం రావు, లంగ్స్ ప్రాబ్లం రావు, గుండె ప్రాబ్లం రాదు, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతూ ఉంటుంది. ఓకే అండి, ఇది ఔషధ గింజల నూనెతో తయారు చేశారు.
హ్మ్. హ్మ్.
ఓకే, తొంభై క్యాప్సూల్ అంటే భోజనం తర్వాత నైట్.
ఇది గానోడర్మా అండ్ కుర్కుమిన్ ప్లస్, ఈ రెండు దేనికంటే లేడీస్ కోసం. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్, ఓకే అంటే రొమ్ము రొమ్ము క్యాన్సర్ వచ్చేస్తుంది, త్రోట్ క్యాన్సర్, క్యాన్సర్ అదుపు చేయడానికి ఇప్పుడు ఎవరు పసుపు వాడట్లేదు, పసుపు తినట్లేదు.
హ్మ్. హ్మ్.
పసుపు తినాలి, యాంటీబయాటిక్ కాబట్టి మనం పసుపు తింటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చి తులసి డ్రాప్స్, ఓకే అండి.
హ్మ్.
సతావరి మ్యాక్స్, ఇది పీసీఓడి ప్రాబ్లం. ఏదైనా గర్భసంచిలో బబుల్స్ కానీ, లేకపోతే డేట్ టు డేట్ పెన్షన్ రాకపోయినా, ఒకే డేట్లో మూడు డే ఒకే నెలలో మూడు డేట్లు అయినా, లేకపోతే మూడు నెలలకు ఒక డేట్ వచ్చినా ఇది కంట్రోలింగ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కంటిన్యూషన్గా వాడితే డే టు డేట్ మెయింట్ అయిపోతారు. పీసీఓడి ప్రాబ్లం కూడా రాదు.
ఇప్పుడు ఇటువంటి వాళ్ళు మనకున్నారండి అయితే ఇది నాకు అవసరం.
ఆ, అదే అందుకని మీకు తెలుసుకోవాలని చెప్పేసి.
అలాగే ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పాలండి.
ఓకే అండి. అంటే మీరు తెలుసుకున్నారనుకోండి, పది మందికి మీరు చెప్తూ ఉంటారు, డౌట్ వస్తే మాకు ఫోన్ చేస్తారు.
హ్మ్. అవునండి. ఆ! చె
మేము ఎప్పుడూ ఫెయిల్.